అమ్మవారు ఎప్పుడైతే చిదగ్నిగుండంలోంచి ఆవిర్భవిస్తోందో ఆ స్వరూపాన్ని చూసి దేవతలందరూ ప్రార్థన చేశారు. అమ్మా, ఇది లలితా సహస్రనామ స్తోత్రము దేవతలు చేసినది కాదు, మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇందాక మనం చదివేమే స్తోత్రం, దేవతలు లలితాదేవిని గూర్చి చేసిన ప్రార్థన. అప్పుడు దేవతలు అమ్మవారిని ప్రార్థన చేశారు. అమ్మా, నువ్వు ఇలా ఉన్నావు, ఎర్రటి వస్త్రం కట్టుకున్నావు అని నమస్కారం చేస్తూ నిలబడ్డారు. అప్పుడు ఆ తల్లి ఆవిర్భవించింది. ఆవిర్భవించిన తరువాత ఏం జరిగినది అన్నది మీరు లలితా సహస్రనామ స్తోత్ర పూర్వభాగమునందు వింటారు. ఆవిడ యుద్ధం ఎలా చేసింది, ఆవిడ ఎలా దేవతా సైన్యాల్ని సృష్టి చేసింది, అప్పటికప్పుడు ఆవిడ వారాహిని ఎలా సృష్టించింది, శ్యామలాదేవిని ఎలా సృష్టించింది, ఆవిడ ఏనుగుల్ని ఎలా సృష్టించింది, గుర్రాల్ని ఎలా సృష్టించింది, బాలాతల్లిని తన బిడ్డని ఎలా సృష్టించింది, తన భర్తని మహాకామేశ్వరుడిగా ఎలా స్వీకరించింది, యుద్ధం ఎలా చేసింది, ఆఖరికి భండాసురుణ్ణి నిర్జించింది, ఆవిడ సంహరించింది. ఇప్పుడు భండాసురుణ్ణి సంహరించిన తరువాత దేవతలందరూ పరమ ప్రసన్నాన్ని పొందారు. ఇక్కడ మీరు గమనించవలసినటువంటి విషయం ఒకటి ఉంటుంది. అమ్మవారు ఆవిర్భవించడానికి కారణమేమి? దానికి ఇలా చేస్తే ఆవిర్భవించినది అని చెప్పడానికి ఒక ప్రత్యేకమైనటువంటి శైలి ఏదైనా వాళ్ళు పాటించారని చెప్పడం కుదురుతుందా అంటే, దానికి పెద్దలంటారు, ఒక మాట చెప్తారు, ఘృత కాఠిన్యవత్. అంటే నెయ్యి కరిగి ఉంటుంది, కరిగి ఉన్నటువంటి నీతికి ఒక రంగు.